హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో అయితే పిల్లలకి ఎంతో ఇష్టమైన స్నాక్స్ రెసిపీ, ఈవినింగ్ స్నాక్స్గా చేసుకోవడానికి ఎంతో ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ చాటు పాపడ్ చాట్ రెసిపీ చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో ఉన్న పదార్థాలతోనే చేసుకోవచ్చు ఈ పాపడ్ చాటు. ఇంట్లో ఎవరైనా గెస్ట్స్ వచ్చినప్పుడు కూడా ఇన్స్టెంట్గా సింపుల్గా ప్రిపేర్ చేసేయచ్చు. క్రంచీ క్రంచీగా ఉండే పాపడ్ చాట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. ఇందుకోసం ఉల్లిపాయ, టమోటో, కొత్తిమీర, కీరా దోశ తీసుకొని, అలాగే క్యారెట్ కూడా ఆప్షనల్ ఉంటే తీసుకోవచ్చు. తీసుకొని వీటన్నింటినీ కూడా పక్కన పెట్టుకుని ఒకసారి క్లీన్గా శుభ్రం చేసుకుని తర్వాత ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే టమోటోలు కూడా అంతే, ఎంత ఫైన్ చాప్డ్ చేసుకుంటే అంత బాగుంటుంది. దోసకాయ కూడా అంతే, పొట్టు తీసి మనము అలాగే కుకుంబర్ని కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. క్యారెట్ని అయితే మనము తురుముకోవాలి. ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి కొద్దిగా కట్ చేసుకున్న ఆనియన్స్, టమోటో, పచ్చిమిర్చి కావాలంటే వేసుకోవచ్చండి, ఆప్షనల్. కొత్తిమీర, కీరా దోశ, క్యారెట్ తురుము వీటన్నింటినీ వేసి కొద్దిగా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. మనం ఒకేసారి అంతా కూడా మనం వేసుకున్న పదార్థాలన్నీ కూడా కలుపుకోవాలి. ఈ మిశ్రమం అంతా కలుపుకొని ఫైనల్గా ఇంకా తినడానికి సిద్ధం అవుతున్నాము అన్నప్పుడు మళ్ళీ పాపడ్ మిక్స్ అయితే వేసుకొని మనము సర్వ్ చేసుకోవాలి. నేనైతే ఇది పమోగ్రనేట్ కూడా వేసుకుంటున్నాను. పమోగ్రనేట్ అన్నిటికన్నా చివరగా వేసుకోవాలి. మనం ఫస్ట్ రెడీ చేసుకున్న మిశ్రమం వేసుకుని దానిపైన పాపడ్ చాట్ వేసుకొని దానిపైన దానిమ్మ గింజలు వేసుకుంటే చాలా క్రంచీ క్రంచీగా ఉంటుంది. మనం ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నిమ్మక రసం కూడా కావాలి అనుకుంటే అది కూడా చివరలో మనము నిమ్మరసం కలుపుకున్నామంటే చాలా బాగుంటుంది, క్రంచీ క్రంచీగానే ఉంటుంది. ఇలా సర్వ్ చేసుకొని తిన్నామంటే పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. స్నాక్స్ టైం కూడా మనం ఈజీగా వంట చేసి ఇచ్చేయచ్చు. ఇలాగే ఎన్నో స్నాక్స్ రెసిపీస్ అయితే మన ఛానల్లో ఉన్నాయండి. Kids favourite recipes, snacks recipes అన్నీ కూడాను మన ఛానల్లో ఉన్నాయి. మీరు కావాలంటే ప్లేలిస్ట్ కూడా ఉంది. ఆ ప్లేలిస్ట్ కానీ చూసారంటే అన్నీ కూడా మీకు కిడ్స్ ఫేవరెట్ రెసిపీస్ ఐడియాస్ అయితే వస్తాయండి. ఇప్పుడైతే మనం పాపడ్ చాట్ ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో చూసాం కదా. ముందుగా పాపడ్నైతే ఇలాంటి పాకెట్స్, రెడీమిక్స్ పాకెట్స్ తీసుకున్నాను కదా, వీటితో అయితే ఇంత సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. మనం చాట్ కాకపోయినా కూడా ఇప్పుడు నేను చేసిన ఈ ఉల్లిపాయ టమోటో కీరా దోశ మిశ్రమాన్ని అలానే కూడా తినొచ్చు. అందులోకి స్వీట్ కార్న్ కలుపుకున్నామంటే అది కూడా చక్కగా మంచి మనకి వెజిటబుల్ చాట్లా ఉంటుంది. నేను తయారు చేసిన ఈ పాపడ్ చాట్ మీకు నచ్చింటుంది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.